భాగవతము షష్ఠస్కందము ఏర్చూరి సింగయ్య కవి రచన వృత్తాసుర వృత్తాంతము కథాభాగము. విశ్వరూపు వలనన్ ఐశ్వర్యకరమైన ఇట్టి విద్యను దాల్చి ఇంద్రుండు అప్పుడు మూడు లోకములకు ముఖ్యమైనట్టి శ్రీ అనుభవించి మించెన్ అధిక మహిమన్. ఐశ్వర్యప్రదమైన మహావిద్యను, నారాయణ కవచ విద్యను విశ్వరూపుడు ఇంద్రునకు బోధించగా ఆ విద్యను గ్రహించిన దేవేంద్రుడు ముల్లోకాలకు ప్రభువై మహా ఐశ్వర్యాన్ని అనుభవించాడు, రాక్షసులను పరాభవించాడు. ఇక దేవతలకు పురోహితుడిగా బృహస్పతి స్థానములో నియమితుడైన విశ్వరూపునకు మూడు శిరస్సులు. వాటిలో మొదటి తల సురాపానం చేస్తుంది, రెండో తల సోమపానం చేస్తుంది, మూడో తల అన్నం భుజిస్తుంది. విశ్వరూపుడు దేవతలకు ఆచార్యుడై యజ్ఞాలు చేయిస్తూ వారితో కలిసిమెలిసి ఉంటూ వారితో పాటు హవిర్భాగాలు అందుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా అతని బుద్ధిలో మార్పు వచ్చింది. అతడు ఒక చెడ్డ పని చేశాడు. విశ్వరూపుని తల్లి రచన, ఆమె రాక్షసుల ఆడపడుచు. విశ్వరూపుడు యజ్ఞాలలోని హవిర్భాగాలను తన తల్లి వైపు వారైన రాక్షస ప్రముఖులకు పరోక్షంగా పంచిపెట్టడం మొదలుపెట్టాడు. దేవతల కనులు గప్పి రహస్యంగా రాక్షసులకు హవిస్సులు అందిస్తున్న సంగతి దేవేంద్రుడు తెలుసుకున్నాడు. భయభ్రాంతుడైన ఇంద్రుడు తన శ్రేయోభిలాషి కాని విశ్వరూపుని మూడు శిరస్సులను ఖండించాడు. బాసురుండు అనక మహాత్మ అగ్రేసరుండు అనక అతండు పూర్వకృత కర్మగతిన్ వేసరండు అనక మహేంద్రుండు భూసురు తలలు అప్పుడు రోషమునన్ తెగన్ అడచెన్. బ్రాహ్మణుడని భావించకుండా, మహానుభావులలో మహనీయుడు అని తలంచకుండా, విధి వైపరీత్యం వల్ల ఇలా జరిగిందని అనుకోకుండా మహేంద్రుడు రోషావేశముతో ఆ విశ్వరూపుని తలలు తెగగొట్టాడు. విశ్వరూపుణ్ణి చంపటం వల్ల దేవేంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నది. దాన్ని భరించలేక ఎలాగైనా వదిలించుకోవాలని నిశ్చయించి భూదేవిని, జలాలను, వృక్షాలను, స్త్రీలను పిలిచి ఆ మహాపాపాన్ని నాలుగు విధాలుగా చేసి మీరు పుచ్చుకోండి అని ప్రార్థించాడు. అందుకు బదులుగా భూమి తన యందు చేయబడిన గోయి దానంతట అదే పూడిపోయేటట్లుగా ఇంద్రుని వల్ల వరాన్ని పొందింది. జలాలు సమస్తము తమ యందు ప్రక్షాళనం కాగానే పవిత్రం అయ్యేటట్లుగా వరాన్ని పొందాయి. వృక్షాలు ఎన్నిసార్లు ఛేదించినా తిరిగి చిగురించేటట్లుగా వరాన్ని అందుకున్నాయి. స్త్రీలు ఎల్లప్పుడూ తమకు పురుషుల కంటే ఎక్కువగా కామసుఖం ప్రాప్తించేటట్లు వరాన్ని కోరారు. దేవేంద్రుడు ఆయా వరాలు ప్రసాదించి తన పాపాన్ని నాలుగు భాగాలు చేసి వారికి పంచిపెట్టాడు. భాగవతం షష్ఠస్కందం ఏర్చూరి సింగయ్య కవి రచన వృత్తాసుర వృత్తాంతము భాగవత కథాభాగం.
విశ్వరూపుని తండ్రి అయిన త్వష్ట అనే ప్రజాపతి తన కుమారుణ్ణి ఇంద్రుడు చంపినందుకు దుఃఖంతోనూ కోపంతోనూ ఎంతో ఆవేదన పడినాడు. ఇంద్రుణ్ణి సంహరించటం కోసం మారణహోమం ప్రారంభించాడు. ఆ యజ్ఞకుండంలో నుండి ప్రళయకాలంలోని అగ్నిజ్వాలల వంటి మహాభయంకరమైన చూపులతో ముల్లోకాలను వెలిగింపజేస్తూ ఒక మహాభూతం ఉదయించింది. ఆ భూతమే వృత్తాసురుడు. అతని విగ్రహం నేల నుంచి ఆకాశానికి అంటుతూ ఉన్నది. అతని శిఖల మీది భయంకరమైన అగ్ని జ్వాలలకు గ్రహాలు పెటిల్లుమని రాలిపడుతున్నాయి. చిందరవందరై ఎంతో కఠోరమైన పదునైన కాంతులతో మిలమిలా మెరిసే శూలాన్ని అవలీలగా చేత ధరించి భూమి చలించగా తూలి సోలి ఆడుతున్నాడు వృత్తాసురుడు. అట్టి వృత్తాసురుడు సమస్త దేవతలకు శత్రువై అవక్ర విక్రమంతో పరాక్రమించాడు. అటువంటి భయంకర ఆకారం కలిగిన వృత్తాసురుని మీదికి దేవతలంతా గుంపులు గుంపులై దూకారు. ఆగ్రహావేశంతో అతన్ని చుట్టుముట్టి అస్త్రశస్త్రాలు ప్రయోగించారు. వీరాది వీరుడైన ఆ వృత్తాసురుడు ఆయా శస్త్రాలను అన్నింటినీ చుట్ట చుట్టి పట్టుకొని నోటిలో పెట్టుకొని గుటుక్కున మృంగివేసి మహాభయంకరంగా గర్జించాడు. దాంతో ఆశ్చర్యచకితులైన ఇంద్రాది దేవతలు వృత్తాసురుణ్ణి ఏమి చేయలేకపోయినారు. అతడి తేజో విశేషాన్ని చూసి బెదిరి చెదిరిన హృదయాలతో తమ రక్షకుడైన పుండరీకాక్షుణ్ణి శరణు పొందుదామనుకున్నారు. వెంటనే దేవతలు పాలసముద్రాన్ని సమీపించారు. ఆ పాలసముద్రంలో ఉన్న శ్వేత ద్వీపాన్ని చేరారు. ఆ ద్వీపంలో నివసించే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువును ఇంద్రాది దేవతలు స్తోత్రం చేశారు. ఉదకమయంబునన్ వసుదను ఓడగజేసి తనర్చు కొమ్మునను వదలక అంటగట్టి మను వల్లభునుగాచిన మత్స్యమూర్తి సమ్మదమున మమ్మును బ్రోచును అనుమానము మానంగా వృత్రుచేతి ఆపదను తొలగించి నేడు సురపాలుర పాలిటి భాగ్యదైవమై. ప్రళయకాలములో సమస్త సృష్టి జలమయం అయినప్పుడు భగవంతుడు మత్స్యావతారం ధరించి ఈ భూమిని ఓడగా చేసి తన ముట్టెపైన ఉన్న కొమ్ముకు కట్టుకొని సత్యవ్రతుడనే మనువును మమ్ములను అందరినీ కాపాడాడు. ఆ కరుణా సముద్రుడు మా పాలిట భాగ్యదేవత అయి ఈనాడు ఈ వృత్తాసురుని బారి నుండి సమ్మోదముతో మమ్ములను రక్షించుగాక. దేవతలమైన మేము ఆ దేవదేవుణ్ణి ఆశ్రయించవచ్చినాము. శరణాగతులమైన మేము సర్వలోక శరణ్యుడైన ఆ భగవంతుని శరణుజొచ్చినాము. ఇక ఈ వృత్తాసురుని విపత్తు నుండి విముక్తి పొంది సమస్త శుభాలు అందుకోగలము అంటూ ప్రార్థిస్తున్న దేవతలకు భక్తవత్సలుడైన భగవంతుడు శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై దర్శనమిచ్చాడు.